డయల్ యువర్ డిఎం కార్యక్రమాన్ని ప్రజలు బాగా వినియోగించుకుంటున్నారని మెదక్ డిపో మేనేజర్ సురేఖ తెలిపారు. డయల్ యువర్ డిఎం ప్రోగ్రాంలోని ప్రయాణికులు బస్సుల వివరాలపై మరియు బస్సులు వెళ్లే మార్గాల గురించి అడిగి తెలుసుకున్నట్లు మెదక్ డిపో మేనేజర్ బిఎం సురేఖ మీడియాతో తెలిపారు. ప్రజలు ఆర్టీసీ సంస్థకు వారధి లాంటి వారన్నారు. మెదక్ డిపో నుండి వెళ్లి పెళ్లిళ్లకు మరియు శుభకార్యాలకు ఆర్టీసీ బస్సులు తక్కువ రేటుకు అద్దెకివ్వటం జరుగుతుందన్నారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
హైవే పైన రోడ్ టర్నింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల వయా నర్సాపూర్ చౌరస్తా నుండి ఆపరేట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మెదక్ సిద్దిపేట సర్వీస్లకి కోనాపూర్ విలేజ్ లో స్టాప్ అడిగారు. అది మేము ఎగ్జామిన్ చేసేసి, ఎక్స్ప్రెస్ సర్వీస్ కాబట్టి ఎగ్జామిన్ చేసి చూస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది డయల్ యువర్ డిఎం కార్యక్రమంలో వచ్చినటువంటి రిప్రజెంటేషన్స్. అయితే మా ఆర్టీసీ నుండి టూర్ ప్యాకేజెస్ విలేజెస్ నుండి పెళ్లిళ్ళకి, శుభకార్యాలకి కాకుండా యాత్రా దర్శనాలకి కూడా మేము బస్సులు ప్రొవైడ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే నిన్న గానుగాపూర్, రేచింతల్ లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత పండరీపూర్, ఇవన్నీ ఒకటే రోజు అంటే 1-2 రోజుల్లో దర్శనం చేసుకోవడానికి మేము బస్సు పంపించడం జరిగింది. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇటువంటి అవకాశాన్ని మీరు ఎటువంటి యాత్రా దర్శనానికైనా మీకు బస్సు కావాల్సి వస్తే లేదా 10 మంది 20 మంది ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము మిగతా ప్రయాణికులను కూడా ఆర్గనైజ్ చేసేసి బస్సు మీకు అందించగలగడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. యాత్రా దర్శనము టూర్ ప్యాకేజ్ బస్సులని మీరు వినియోగించుకోవాల్సిందిగా కూర్చున్నాము. అదేవిధంగా ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తులకి శబరిమలై బస్సులను కూడా మేము చాలా సేఫ్టీగా బస్సులని ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. కాబట్టి శబరిమలై అయ్యప్ప భక్తులందరూ కూడా శబరిమలై పోవడానికి మా బస్సులని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.